Hello friends, welcome to our channel journey with Siri Balaji. So మనమైతే ఈరోజు మా రాయచోటిలో ఉన్న ఎగ్జిబిషన్ దగ్గరకి అయితే వచ్చేసాం అనమాట. ఈరోజు సాటర్డే కదా, వీకెండ్. సో వీక్ అంతా వర్క్ చేసి చేసి ఫుల్ అలసిపోయినాను, స్ట్రెస్ ఫీల్ అయినాను అనమాట. సో కాబట్టి కొద్దిగా చిల్ అవుదామని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్తో ఎగ్జిబిషన్కి అయితే రావడం జరిగింది. టైం ఇప్పుడు 6:30, ఇంకా ఎవరు రాలేదనుకుంటా, లైట్స్ కూడా ఆన్ చేయాలా. సో కాబట్టి మనమే వెళ్తున్నాం ఫస్ట్. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన కోసం వెనకాల వెయిట్ చేస్తున్నారు. సో మనమైతే వెంటనే వెళ్ళి టికెట్ అయితే తీసుకుందాం. టికెట్ వచ్చేసి ఎంత చూద్దాము. అదేవిధంగా ఎగ్జిబిషన్ అయితే మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాం. bahubali set సూపర్ అదిరిపోయింది అనమాట. లోపల bahubali set ఉంటుంది అనుకుంటా మేబీ. సో కాబట్టి మనమైతే ఇప్పుడు టికెట్ దగ్గరికి వెళ్దాం. సో మనకైతే ఇక్కడ టికెట్లు దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ టికెట్లు తీసుకుంటాం. మా వాళ్ళు ఆల్రెడీ టికెట్ తీసేసుకున్నారు. సో టికెట్ ఒక్కొక్కరికి 50 రూపీస్ అంట అడల్ట్స్కి. లోపల మళ్ళీ మనం ఏదైతే ఏం తీయాలనుకుంటే వాటికైతే మళ్ళీ డబ్బులు పే చేసి సో కాబట్టి మనం అయితే వాటిని ఎంజాయ్ చేయాల్సి ఉంటుంది. సో మనమైతే ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఓకేనా, అండ్ వెళ్దాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, అది ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తాము. లోపలికి అయితే వెళ్తున్నాం. అండి ఎన్నుండి. Welcome to Baahubali exhibition. Entry బాగుంది అనమాట, సూపర్గా. ఇదే అనుకుంటా bahubali set. సో మనం హైదరాబాద్ టూర్ వెళ్ళినాం కదా, bahubali set బయట వాల్స్ ఎట్లుంటాయి, వాల్స్ పెయింట్స్ సేమ్ అదే విధంగా మొత్తం అంతా పెయింటింగ్ లాగా చేశారనమాట. అన్ని స్టిక్కర్స్ అతికిచ్చేసారు. Bahubali set of the Rayachoti exhibition. వీళ్ళెవరు 300 వారియర్సా, ఎంపైర్ 300. సో ఈ విధంగా సెట్ అయితే ఎంట్రీ అనమాట. ఇది తమన్నక్క welcome పలుకుతుంది. అదేవిధంగా దేవసేన, నెక్స్ట్ రాజమాత శివగామిదేవి, నా మాట నా మాటే శాసనం, భల్లాల దేవుల గద అనమాట. చూడండి, ఎద్దు బుల్ ఫైట్. పుట్టుకా గట్టిగా దాన్ని ఏ ఎక్కడ తిరిగిపోతుంది కొత్తలో. సో ఈ విధంగా ఇదనమాట. ఇంకా లోపలికైతే మనమైతే లోపల షాప్స్ అని ఉన్నాయి, చూద్దాం, వాటిని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో దీంతో కొంచెంసేపు ఆడుకుందాం అనమాట. ఏ తనన్య, సో మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, మా వైఫ్, మా డాటర్ తనన్య, చిట్టి తనన్య, మా పెద్దమ్మ, మా తమ్ముడు, మా చిట్టి మరదలు, కోడలు అనమాట, మేనకోడలు. రే ఆవు ఏం చేస్తున్నావు? ఆవుతో పట్టుకోదాన్ని గడ్డి పెడుతున్నావా, దానికి మేత వేస్తున్నావా? మా సిస్టరు, మా వాడు శివలింగం ఎత్తుతున్నాడా? మా బ్రదరు బలాల దేవుడు ఒక ఏటికి గుద్ది చంపేసాడు దీన్ని. మనమైతే గుద్దలేమో, దీన్ని గుద్దితే కొమ్ములు కూడా ఇరిగిపోతాయి అనమాట. సో బట్ ఓకే చూద్దాం ఇంకా లోపల. లాస్ట్ టైం అయితే మేము మదనపల్లికి వెళ్ళినప్పుడు అయితే చాలా బాగుండింది, అక్కడ జంగల్ థీమ్ ఉండింది అంతా, అప్పుడు సూపర్గా ఉండింది అనమాట. ఇప్పుడు నాకు ఇదే అనుకుంటా థీమ్, అంతేం అనిపించట్లా, బట్ ఏదో స్టిక్కర్స్ వేసి కవర్ చేస్తారు. ఫస్ట్ షాప్ వచ్చే స్టార్టింగ్ లేడీస్ అనమాట. స్టిక్కర్స్, రిబ్బన్స్, దువ్వెనలు, ఆ తర్వాత ఏమేం కావాలో అవన్నీ ఈ షాప్లో అయితే ఉన్నట్టున్నాయి. సో మేబీ రీజనబుల్ కాస్ట్ ఉంటుంది అయితే అనుకుంటాను నేనైతే. అదేవిధంగా మన బ్యాక్ సైడ్ అనమాట పిల్లలవి బెలూన్స్, బొమ్మలు, సో పిక్ పిక్ అనేటివి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎంత అనేది కాస్ట్? ఏదైనా 50 రూపీస్ అన్నా? ఈ గద అయితే 50-60 రూపీస్. పోయేటప్పుడు తీసుకున్నాం రా. సో పోయేటప్పుడు అయితే తీసుకున్నాం, ఇప్పుడైతే తీసుకుని వెళ్ళాం కదా చేతులకి, వెళ్ళేటప్పుడు తీసుకున్నాం. సో ఇవన్నీ బొమ్మలు అనమాట, బొమ్మల షాపు. మళ్ళీ తీసుకుందాం రా పోయేటప్పుడు. మా వాళ్ళు అయితే బొమ్మలు కావాలంట. ఏం కావాలా? అక్కడ ఉంటాయరా. సో అదేవిధంగా షాప్స్, గాజుల షాప్స్ అనమాట ఇవి, బ్యాంగిల్స్. సో ఎగ్జిబిషన్ అంటేనే మనకు తెలిసింది ఉంటాయి కదా, మొత్తం అంతా షాప్స్ అనమాట ఇక్కడ ఫేమస్. సో బుక్స్ ఉన్నాయి ఈ పక్క. నెక్స్ట్ ఏడ్రా ఏడు చూడు గన్ షాట్ది, ఇదేనా? మళ్ళీ ట్రై చేద్దాం రా, లాస్ట్లో వచ్చినప్పుడు ట్రై చేద్దాం రా గన్ షాట్స్. సో ఇక్కడ ఇంకొక పెద్ద స్టాల్ అనమాట ఇటు side, Bombay fancy stall.
ఇదేంది ఇది? చాక్లెట్ కేకా? పాపను పట్టుకో. Mummy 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 mummy.
Hi అంటే చెప్పాడు వాళ్ళకి, హాయ్ చెప్పు.
Key chain, రింగులు. వేద్దాం మళ్ళీ, ఆడుదురా నాన్న, ఆడుదురా, మళ్ళీ ఆడిస్తారు. అది నువ్వు రింగ్స్ ఆట, అది రింగ్స్ అయ్యి గిఫ్ట్ పట్టు. గ్లాసులు వాడు కొడితే బొమ్మలు కొట్టేదంట, బంపర్ ఆఫర్ అంట, డబ్బులు ఫ్రీ. సో ఇది కూడా ఒక గేమ్. సో ఈ గేమ్స్ అన్ని ట్రై చేద్దాం మళ్ళీ ఖచ్చితంగా ఒకసారి, ఖచ్చితంగా ట్రై చేద్దాం ఖచ్చితంగా. 50 రూపాయలా? 50 రూపీస్ అంట. సో అన్ని 50 రూపీస్ ఉన్నాయి గేమ్స్ అయితే. ఆర్చరీ, షూటింగ్, బాణాలు వేయాలన్నమాట. సో నెక్స్ట్ జంగల్ థీమ్, ఇది అనుకుంటా నవ్వించేది ఏదో భయంకరంగా ఉండేది. పాప్కార్న్, నెక్స్ట్ ఇంకోటి బొమ్మలది. ఇంకా మన బ్యాక్ సైడ్ ఉండేది అనమాట Exhibition. కొలంబస్, జాయింట్ వీల్, నాకు తెలిసి బ్రేక్ డ్యాన్స్ మూడే ఉన్నట్టున్నాయి. చూపిస్తాను ఖచ్చితంగా. ఫుడ్ స్టాల్స్ అనమాట. ఫుడ్ స్టాల్స్ అన్న ఆనియన్స్ కట్ చేస్తున్నాడు. మాదా జర్నీ విత్ సిరి బాలాజీ అని రాయచోటి యూట్యూబ్ 3000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇప్పుడే స్టార్ట్ చేసి. హాయ్ చెప్పండి ఒకసారి. హాయ్. సో స్టాల్స్ ఏమేమి ఉన్నాయి మన దగ్గర? పానీపూరి, పావు బాజీ, గోబీ మంచూరి, నూడిల్స్ కూడా ఉన్నాయా? అప్పుడే ఉందంట. సో అయితే ట్రై చేద్దాం ఒకసారి మళ్ళీ ఖచ్చితంగా. సో బ్యాక్ సైడ్ వచ్చేసి లాఫింగ్ హౌస్, ఇంకా నెక్స్ట్ ఫుడ్ కోర్ట్ ఏరియా, ఇంకా పిల్లల కోసం ఆడేటివన్నీ ఇవి అనమాట games. Cool drink stall, water bottle. ఇంకా స్టార్ట్ కాల, మేబీ టైం పడుతుంది అనుకుంటా స్టార్ట్ అయ్యాకే ఖచ్చితంగా. సో మొత్తం అంతా చూపిస్తాను, ఎగ్జిబిషన్ అంతా కవర్ చేసి. ఇది పిల్లలది జంపింగ్ అనుకుంటా, జంపింగ్. ఎంతనా అది ఎంట్రీ పిల్లలకి? ఎంత రూపాయలు? ఎక్కడ తీసుకోవాలా? అంతా అక్కడేనా టికెట్ మొత్తము అన్నిటికీ? దీనికే ఆ వాటర్ బాటిల్ దగ్గర దొరుకుతుంది టికెట్. ఇది పిల్లోళ్ళది సైకిల్ రైడ్. సో నెక్స్ట్ అది పిల్లోళ్ళదే, ఆ చిన్నోళ్ళది కార్ది అనుకుంటా.
సో అన్ని ఏం ఐటమ్స్ ఏం లేవు అనుకుంటా మ్యాక్సిమమ్, బట్ ఓకే ఎంజాయ్ చేయొచ్చు పిల్లోళ్ళు అయితే. ఐటమ్స్ అయితే కొన్ని ఉన్నాయి ఇక్కడ. సో అక్కడ బ్యాక్ సైడ్ ఏదో ఉందన్నమాట, అది కిడ్స్దే. పెద్దలకైతే నాకు తెలిసి 1, 2, 3 giant wheel, Columbus, break dance. So ఇంకా పిల్లోళ్ళకి జీప్స్ అనమాట. ఒకటి 60 రూపీస్ అంట రైడ్ కార్లో వెళ్ళాలంటే. చిన్నపిల్లలది పడవది అనమాట, వాటర్ రైడ్. సో ఇవి మన ఎగ్జిబిషన్. మావాడైతే జంపింగ్ the bag ticket తీసుకున్నాడు. జంపింగ్ పోతాను, పట్టుకోదిన్ని పోతాడు అనమాట. జంపింగ్ పా జంపింగ్ దాడతాడంట. పైకి జంప్ చేయాలా, పడిపోతావు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో ఇది వచ్చేసి కిడ్స్ కి బోట్స్ లాగా అనమాట ఇదంతా. సో బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎంట్రీ వచ్చేసి 60 రూపీస్ అంట. మేబీ ఒక 5 to 10 minutes అలా చేస్తారేమో. లోతు కూడా ఏమంత ఎక్కువగా లేదు. మా వాడు పోయేదానికి రెడీగా ఉన్నాడు. మహాన్స్ పోతావా? పోతాడంట మా వాడు, రెడీగా ఉన్నాడు అనమాట. మా వానికన్నా ముందు మా పాప రెడీగా ఉంది. పోతావా నువ్వు? పోతావా? ఆడికి పోతావా నీళ్ళలోకి? నా దగ్గరికి వస్తావా?
ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు?
నా దగ్గరికి వస్తుందంట.
టికెట్ చెప్పాలి.
చిట్టి తల్లి యాడికి పైకి వచ్చేస్తున్నావు? పైకి లేచి తోలుతుంది మా పాప, పడిపోతుంది భద్రం. పైకి లేపి తోలుతుంది. ఎయ్ నీ లేచిందిలే పట్టుకొని. లేచింది పాప. ఫ్రంట్ ఫ్రంట్ ఇట్లా ఇటు సైడ్, అది వెరీ గుడ్. మావాడు ఇప్పుడు ట్రాక్ లేక వచ్చినాడు అనమాట.
లెఫ్ట్ తిప్పు, లెఫ్ట్ ఒకటే. మళ్ళీ ముందర తిప్పు.
ప్రజెంట్ అయితే మనం బ్రేక్ డాన్స్ లో ఉన్నాం అనమాట.
లాస్ట్ టైం అయితే వండర్లాలో ఎక్కినాను. సో ఎన్న పాపను కూర్చోబెట్టుకుంటే బెదిరించేసినాడు, చాలా స్పీడ్గా తిరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పి దింపి పడేసాడు. సో వండర్లాలోనే తిరిగిన వాళ్ళము పెద్ద ఇదేం పెద్ద కథ కాదనుకో, బట్ ఆ ఏజ్ ఈ ఏజ్ కొంచెం భయం ఉంటుంది. వండర్లాలో తిరిగినప్పుడు నాకైతే వామిటింగ్ అయిన సెన్సేషన్ వచ్చింది అనమాట. సో కరెక్టే ఆయన చెప్పింది, ఇంత ఫాస్ట్గా ఇట్లా తిరిగితే పాపను పెట్టుకొని కూర్చోలేము, తిప్పుతాంది అనమాట గిరా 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 అని కళ్ళు తిరుగుతాయి. సిరి నీకు భయం వేయలా?
భయం వేస్తుంది లైట్ గా.
భయం వేస్తుందంట. మధ్యాహ్నం తినింది ఏంది, పప్పు అన్నం బయటకు వచ్చేటట్టుంది. మావాడు బయట వెనకాల కళ్ళు తిరుగుతున్నాయి. ఇవన్నీ 3 3 2 అన్నట్టు కళ్ళు తిరుగుతున్నాయి. సక్సెస్ఫుల్గా బయటకు వస్తాను లేదో అనుకున్నా, నేనైతే వామిటింగ్ చేసుకుంటానేమో అనిపించింది ఒకనొక సందర్భంలో. జాయింట్ వీల్ స్టార్ట్ అయినట్టుంది, వెనకాల తిరుగుతాను జాయింట్ వీల్లో. మహాన్ కళ్ళు తిరగలా నీకు? కళ్ళు తిరగలా? కళ్ళు తిరుగు, నాకే కళ్ళు తిరుగుతానే.
ఓ రకంగా అయిపోయింది బా బాడీ మొత్తం.
సో ఇది వచ్చేసి కొలంబస్ అనమాట. కొలంబస్ ఎవరు ఎక్కడ ఈరోజు సాటర్డే అవడం వల్ల ఎవరు లేరు అనుకుంటా. సండే అయితే జనాలు చాలా మంది వచ్చింటారు. నేను కూడా సాటర్డే అయితే జనాలు తక్కువ ఉంటారని చెప్పేసి వచ్చాను. సో జాయింట్ వీల్ అనమాట. మావాడు వెళ్ళాడు ఎక్కేదానికోసము. కొంచెం లెఫ్ట్ సైడ్ వచ్చేసి welcome to super dragon train, super dragon train అంట. దీనికి టికెట్ కాస్ట్ వీలైతే 80 రూపీస్ పెట్టినారు అనమాట. డ్రాగన్ జస్ట్ ఒక 7 రౌండ్స్ తిరుగుతుంది అనమాట ఇది. సో మనకైతే ఏమనిపిస్తుంది అంటే దీనికన్నా వండర్లానే బెస్ట్ ఏమనిపిస్తుంది. వీళ్ళ చార్జెస్ చూస్తుంటే వీళ్ళు ఇక్కడ మనం అన్ని తిరిగేలోపు వండర్లాలో బీభత్సంగా ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా మన తిరుపతిలో బ్లూ ల్యాండ్ వాటర్ పార్క్ ఉంది, దాంట్లో కూడా బీభత్సంగా ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో 5 రైడ్లు తిరిగేది నీకు దాంట్లో మనకు ఫుల్ కోర్స్ లాగా ఎన్నిసార్లు అయినా తిరగచ్చు. వాటర్ గేమ్స్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే వీళ్ళు పాపం పెట్టుకున్నారు కదా, ఏదో కాస్ట్ ఆ విధంగా ఉన్నట్టుంది, బట్ కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట. బ్రేక్ డ్యాన్స్ అయితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు వీళ్ళు. మరి ఆ బ్రేక్ డ్యాన్స్ కళ్ళు తిరిగే తప్పితే ఏం లేదు, నీకు 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు వాళ్ళు దీనికి. నెక్స్ట్ ఇక్కడ కిడ్స్ది అనమాట, బైక్స్. నెక్స్ట్ దాని తర్వాత కారు, హెలికాప్టర్, ఆ పక్క కార్స్ అవి ఉన్నాయి. మధ్యలో మధ్యలో ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి.
అయితే మనం తిరిగి తిరిగి అలసిపోయాం అనమాట. ఇంకా స్నాక్స్ టైం. సో పక్కన ఉన్న స్టాల్ దగ్గరకు వచ్చేసి మేమైతే 2 పావు బాజీ ఒక మసాలా పూరి అయితే ఆర్డర్ చేసాం అనమాట. సో అన్న అయితే పావు బాజీ ప్రిపేర్ చేస్తున్నారు మన కోసం ఇచ్చేదానికోసం. సో పావు బాజీ తినేసి దాని టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాము.
పావు బాజీ మన స్టైల్ ఫుడ్ కాదు కదా, ఇది ఎక్కువ ముంబై ఫుడ్ కదా. ముంబైలో అయితే ఎక్కువ ఇష్టపడి తింటారు పావు బాజీ. మన వాళ్ళు అయితే టేస్ట్ అయితే యావరేజ్గా ఉందని చెప్పారు. బట్ పానీపూరి మసాలా అయితే బాగానే ఉందంట. లాఫింగ్ హౌస్లోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు.
మ్యాజిక్ అద్దాలు అంట చూడండి, అద్దాలు నవ్విచ్చే అద్దాలు సైజు. ఇది అంత నవ్వేదానికి ఏం లేదు, కిందికి పైకి ఉన్నాయి. దీనికి 30 రూపీస్ టికెట్ అంట. చూడండి లావు పైకి కిందికి చూడండి. ఈడ వచ్చేదానికన్నా వెనకాల వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓవర్గా ఉంది అనమాట. పైకి కిందికి చూడు, ఓయమ్మ ఎంత లావు ఉన్నాము చూడండి. బయట సైడ్ నుంచి అయితే ఎట్లా కనబడుతుంది, అది లావు కనబడుతుంది. సైడ్ నుంచి చూడండి లావు కనబడుతుంది. ఇదే పెద్ద ఓవర్గానే అవుతుంది అనమాట. పెద్ద నవ్వు వచ్చినా రాకపోయినా కూడా ఇది దీని ఓవర్ యాక్షన్. ఏదో పెద్ద ఏదో వింతుంది అనుకుని అందరూ పరిగెత్తాలి దీంట్లోకి. ఓ అమ్మ కాళ్ళు ఎంత పొడవు ఉన్నాయి చూస్తావా. 30 రూపీస్ కాస్ట్, వేస్ట్. వేస్ట్ అంటే వేస్ట్, ఊరికే వచ్చినా బేబీ దీంట్లో. సో ఇదనమాట అన్సాటిస్ఫైడ్. నాకైతే ఏం నచ్చలే, 30 రూపాయలు వేస్ట్. ఇప్పుడైతే ఆర్చరీకి వచ్చినాం, 50 రూపాయలకు 3 బాణాలంట. ఒక బాణం కూడా కొట్టలేం మనకు తెలుసు, కానీ ట్రై చేద్దాం. పక్కకు పోయింది ఇది. ఎట్లా షూట్ చేసేది? ఇట్లా పెట్టాలా? ఈ నుంచి హోల్లో నుంచి షూట్ చేయాలా? ఎట్లా ఇది? హోల్లో నుంచా?
చెప్తాను కదా, వాటిని తెలుస్తాను.
మూడులే. సో మన వల్ల కాల, మన బ్రదర్ పోయినాడు అనమాట వేసేదానికోసము. సో అంత ఈజీ కాదు ఆర్చరీ అనేది. సో దీన్ని బట్టి నాకు తెలిసి వచ్చిందనమాట. ఓ ట్రై అయినా చేయడాడు కనీసము, మనం అయితే అన్ఫిట్.
రెండు బాల్ 50 రూపాయలు అక్క. అక్కడ 15 ఉంటే పైన 15 నెంబర్లు ఉంటాయి. ఈ రెండు బాళ్ళకి మీరు ఎన్ని పడేస్తారో ఆ నెంబర్ ప్రైజ్ ఇస్తారు. ఒకవేళ 3 పడినానుకో 3 ఆరు సింబల్ వస్తాయి. 5 పడినానుకో 5 చెట్టు బ్యాట్ వస్తాయి. 14 పడితే గన్ వస్తుంది. అంటే రెండు బాళ్ళకి మీరు ఎన్ని పడేస్తారో ఆ నెంబర్ ప్రైజ్ ఇస్తారు. 50 రూపాయలు గేమ్ పోతారు.
అడిగి ట్రై చేయి. ఇట్రా, ఇది వచ్చి ఉండు ఉండు. ఎన్ని పడిపోతా అన్ని
మీరు ఎన్ని పడేస్తారో
కొట్టు, ఎన్ని పడేస్తాను. ఇంకా ఇంకోదంతా కొట్టు.
11 పడినా
11. ఒకటి పడి గన్ను వచ్చింటది. సోప్ బాక్స్
ఇంకా 3 పడాలి కదా అక్క. 3 పడినా అనుకో అట్లా నీట్గా అవి వస్తాయి.
50 రూపాయలు ఇచ్చారు. Just miss.
ఎంచిన ఆ పాట 5 గ్లాసులు కింద పడిపోని పైన దొల్లని నీకు ఏ వస్తువు అంటే ఆ వస్తువు ఫ్రీగా ఇస్తా.
5 గ్లాసులు కింద పడిపోవాలా అంటే అటు నిలబడి నుంచి కింద పడిపోతే కింద దొలితే చాలు, ఏది కావాలంటే అది ఇస్తాడంట.
దొల్లితే చాలు.
జెంట్స్ అయితే బయట నుంచి ఆడాలంట, లేడీస్కి అయితే లోపల నుంచి.
పిండి
ముందు కొడితే కదా. ఉండు ఉండు ఆ పిల్లడు రాని.
పిండి రావాలి.
కొట్టో.
పడిపోవాలా.
నువ్వు ఆడతావు, కొట్టుపో పో. ఇంకొకటి రెండు అయితే 50 రూపాయలు అంటే నువ్వు ఇట్రా, నువ్వు కొట్టు, సిరి ఆడుతుంది అంటారా. ఈసారి పెట్టు మళ్ళా.
కోపం తెప్పియాలిరా స్వామి.
ఇట్టు కొట్టినావు నువ్వు.
డైరెక్ట్ కొట్టాలా?
ఉండు ఉండు కొంచెం. ఎవరు వేస్తాండ్రు?
చిన్ను నేను.
అంతమంది అందరూ ఒకేసారి వేస్తాండ్రా? జరుపుకోరా. నువ్వే గెలిచినారు చిన్ను, డబ్బాలు గెలిచినారు మా వాళ్ళ ఇంట్లోకి. నువ్వు ఆడతావా? ఏడుస్తాను పాపం పాపం.
నేను.
డబ్బాలు కూడా పడదు నాకు తెలుసు. ఆ సోపుకి వేస్తానే. ఓ మనం ఆడేది అదే కదా.
తనన్య.
వేయండి వేయండి, ఎవరెవరు అందరూ వేయండి. బా సోపు వచ్చిందే మనకు, అది కూడా రాలేదే. అయ్యో వెళ్ళిపోయా. ఏ అది పోయిరా ఇంకేమే. బా బా 100 రూపాయలు వేస్తున్నాడు మా వాడు.
యా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
బా రోప్ మిస్. అబ్బా రైట్ సార్, నేనే ఒకటి కూడా తెలిసిన చెప్పినా కదా 50 రూపాయలు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బా
దూర తీరింది ఎలాగే.
ఆలోచిస్తున్నా. ఆహా, ఇది 100, అది 100, అది 100, అది 100, అది 100. ఆడబల్ల నువ్వు జోడిపినాం. పిట్టల ధర. బా వావ్ సూపర్ కొట్టాము మొత్తానికి. ఆడేది ఏదో కొట్టేసి ఒకటే కొట్టినాం. మా వాడు ఇప్పుడు ఉదాన్ని కొట్టేది అనుకున్నాడు.
మా వాడు మంచి పబ్జీ ప్లేయర్. అబ్బా ఛా మిస్ అయిపోయింది.
మన వాళ్ళు ఇప్పుడైతే చాక్లెట్ కేక్ దగ్గరకి అయితే వచ్చేసారనమాట. చాక్లెట్ కేక్ ఎంత అది? 30 rupees. Chocolate cake, chocolate cake. కేక్ని అలా బాక్స్లో నుంచి తీసి దాన్ని అలా ముంచి హనీ కేక్ లాగా చాక్లెట్ కేక్, చాక్లెట్ కీ కేక్. మేమైతే బొమ్మల షాప్లోకి వచ్చినాము చిన్ని పాప కోసము. చిన్ని పాప చిన్ని బొమ్మలు కొనుక్కుంటుందంట. చిన్ని పాప <laughs> చూడు, పాపకి బొమ్మలు కొనుక్కోవాలంట. మా పాపకి ఏం బొమ్మలు కావాలన్నా నీకు? బొమ్మలు వద్దు వద్దు వద్దు. ఇవన్నీ చూడు, ఏబిసిలు, చిన్ని బొమ్మలు
వదినా.
అన్నీ ఉన్నాయి బొమ్మలు. ఏం కావాలి తీసుకుందిరా. ఏం కావాలరా నీకు? గన్నులు కావాలా? మా వాడికి గన్ను కావాలంట.
అన్ని కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందరూ ఏది అడిగినా 200, 300, 500 అనే చెప్తున్నారు. కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. పిల్లలు అయితే బొమ్మలు కావాలని మారం చేస్తారు. మా వాడైతే హెలికాప్టర్, రిమోట్ కార్ కావాలంటే కాస్ట్ అయితే ఎక్కువగా ఉండడం వల్ల సర్లే నెక్స్ట్ తీసుకుందాం అని చెప్పి నేనైతే చెప్తున్నాను అనమాట. సో మీకు వెనకాల తిప్పి చూపిస్తాను ఏమేమి ఉన్నాయి టాయ్స్ అన్ని. సో ఈ టాయ్స్ అన్ని ఉన్నాయన్నమాట. సో ఈ టాయ్స్ అన్ని తీసుకోవాలంటే అడిగినాను కాస్ట్ ఒకటి ఎంత లేదన్నా యావరేజ్ 200, 300, 500, 1000 రూపీస్ అట్లా ఉన్నాయి. కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంది. బట్ పిల్లలు కావాలంటే తీసుకోవాలి.
సక్సెస్ఫుల్గా ఎగ్జిబిషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే దగ్గర దగ్గర 2500 దాకా అయిపోయి చేసుకున్నాను. 2500 మన కాస్ట్ అనమాట ఈ ఎగ్జిబిషన్కి మనం స్పెండ్ చేసింది, bahubali exhibition.
మైక్ సరిగా లేదనుకుంటా, చూసుకుంటా. సో మొత్తానికి అయితే కంప్లీట్ అయింది. మా బుడ్డ పాప ముందు కుర్చీ కొనుక్కునేది. సరే అయితే సైన్ ఆఫ్ చేస్తున్నా. మీరు కూడా మీకు టైం ఉంటే ఒకసారి ఖచ్చితంగా మన రాయచోటి ప్రజలు అయితే రాయచోటిలోని ఎగ్జిబిషన్కి రండి. ఎంట్రీ టికెట్ అయితే 50 రూపాయలు. లోపల తిరిగేదానికి వాటన్నిటికీ మినిమం 60, 70, 80, 100 రూపీస్ కూడా ఉన్నాయి. స్పెండ్ చేయండి. సో కాబట్టి మనమైతే ఇంకా ఆటోలో అయితే ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.
మనమైతే ఈ వీకెండ్ ఫ్యామిలీతో చాలా బాగానే ఎంజాయ్ చేస్తామని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా మీకు టైం ఉంటే మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి అయితే వెళ్ళండి. ఖచ్చితంగా మీరైతే ఎంజాయ్ అయితే చేస్తారు. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ఆన్ చేయడం మర్చిపోకండి. Thank you. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.